Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే
మా ఊరికి ఒక పది కిలోమీటర్లు కోనప్రాజపురం ఉంది. అక్కడికి ఒక పది తొమ్మిది వరలు వేసుకెళ్ళాలి. ఈ వరలు అయితే కిరాయి మాట్లాడాను. వరల కాడికి అయితే లోడింగ్కి వచ్చాం. లోడింగ్ చేస్తున్నారు కుర్రోళ్ళు. అయితే ఏంటంటే ఈ వరలు వేరే సాట ఏ కొండూరు రూట్లో వేరే సాట మాట్లాడుకున్నారు. వాళ్ళు బయటికి వెళ్ళారంటే వీళ్ళకి అర్జెంటు ఇక ఇక్కడికి వచ్చాం ఈ వరలు వేసుకెళ్ళటానికి. ఈ కరెక్ట్గా తొమ్మిది వరలు లోడింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం అంతా వరలు తయారీ, వరలు తర్వాత వచ్చి సిమెంట్ దర్వాజాలు, మనకు వచ్చి సిమెంట్ స్తంభాలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఆల్రెడీ పోసి ఉంచేసారు. ఇదంతా స్టాక్. ఇది మూడు అడుగుల వరలు. కొన్ని ఏమో నాలుగు అడుగులు ఉంటాయి, నాలుగు అడుగులు నాలుగు అడుగులు మూడు అడుగులు. అదే జాగ్రత్తగా లేపాలి వరలు, కానీ జాగ్రత్తగా లేకపోతే ఇరిగిపోతాయి, బీటిచ్చేసేస్తాయి వరలు. వీళ్ళు ఎత్తటం దింపటం కూడా వీళ్ళే కుర్రోళ్ళు. మన పా మాట్లాడిన పార్టీ వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటే వీళ్ళందరూ వీళ్ళు వచ్చారు దింపడానికి ఎత్తడానికి. లేకపోతే మామూలుగా దింపడానికి ఇక్కడ ముఠా ఉంటారు, ఎత్తడానికి ముఠా ఉంటారు. దింపడం అంటే ఊళ్ళో దింపించేసుకోవడం, మనం ఎవరో ఒకరిని పిలిచి దింపించేసుకుంటారు వాళ్ళు. ఎదరొక ఐదు, వెనకమాల ఒక నాలుగు, మొత్తం తొమ్మిది వరలు వేయాలి. ఒకదాని మీద ఒకటి వేసుకురావటం వరలో. ఇక్కడ ఎలా ఉన్నాయో అలాగే లోడ్ చేయించాలి. ఒక ఐదో వారే కొంచెం కష్టం, పైకి వెళ్ళాలి కదా, బాగా పైకి లేపాలి ఐదో వార. ఈ వరల కొట్టు వచ్చి పుట్రాల రోడ్లో కరెంట్ ఆఫీస్ ఆపోజిట్ ఉంటుంది. పుట్రాల రోడ్లో కరెంట్ ఆఫీస్ ఆపోజిట్ నాగేశ్వరరావు అడిగితే అంటారు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. వెనక మళ్ళీ ఒక నాలుగు వరలు వేయాలి. మూడు వరలు అయితే అయిపోయినాయి, ఇంకొక వర వేసుకొని, కాకపోతే నిదానంగా వెళ్ళాలి. వరలు వేసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఊకినే పాడైపోతాయి వరలు.
లోడింగ్ అయితే అయిపోయింది, ఇక బయలుదేరుతున్నాం. కోనపరాజు పరవ వెళ్ళాలి. కరెక్ట్గా మనకి పది కిలోమీటర్లు వస్తే మొద్దుల పొరవ మొద్దుల పొరవ ఊళ్ళోంచి వెళ్ళాలి. వేరే రూట్ ఉంది, వేరే రూట్ వెళ్తే అసలు బండి మాత్రం మొత్తం వరలన్నీ పగిలిపోతాయి. ఎందుకంటే అంతంత పెద్ద పెద్ద గోతులు. ఇక్కడ నుంచి ఊరైతే వచ్చాం, కోనపరాజు పర్వత వచ్చాం. ఇక్కడ నుంచి రివర్స్ వెళ్ళాలి. ఈ గోతికాడ మరి ఈ గొయ్యిలో దిగబడిద్దామని చాలాసేపు నేను చూసి తర్వాత మళ్ళీ రాళ్ళు వేపించి రివర్స్ చేశాను. ఇక్కడైతే దిగుమతి పాయింట్కి అయితే వచ్చాం, దింపుతున్నారు. రెండు వరలు అయితే బీట్ ఇచ్చినాయి. బీట్ ఇటువంటి అట్లా మామూలుగా పగిలిపోయినాయి ఈ రెండు వారాలు. పై వార ఎదర లైన్లో రెండో వార, మూడో వార, లాస్ట్ రెండు మూడు రెండు మూడు వారాలు అయితే పగిలిపోయినాయి. ఎందుకంటే నేను వస్తాను ఇటు రూట్లో వస్తా వస్తా ఒకసాట సప్టా ఉంది. సప్టా దగ్గర నేను కొంచెం లైట్గా బ్రేక్ టచ్ చేయలేదు, గబక్కన దూకేసింది. స్లోలోనే ఉన్నాను. ఒకసారి అది మనకి అప్ అండ్ డౌన్ లాగా వచ్చేవరకే ఇక నేను అక్కడ బ్రేక్ టచ్ చేయలేదు. ఆ పక్కన బండి అట్టా ఒక ఊపు వచ్చేవరకు ఆ రెండు వారాలు ఇరిగిపోయినాయి. అసలు నేను అడుగు ఎప్పుడైనా సరే మేము వరలకి వెళ్తే అడుగు వరలు అడుగు వరలు ఆగమనుకుంటాం. కాకపోతే ఈ రోజు ఏంటంటే మరి రెండో రెండో వారం మూడో వార బీట్ ఇచ్చింది. బీట్ అంటే అట్లా ఏం మొత్తం పూర్తిగా ఎరగలేదు. దానికి ఏంటంటే సిమెంట్ రాసి దింపేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా వచ్చి దగ్గరకు వచ్చిన తర్వాత ఎంత ఒక కిలోమీటర్ దగ్గర కిలోమీటర్ అయితే అయిపోయేది. అక్కడికి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే దిగుమతి అయిపోయేది. గబక్కన అక్కడ సప్టా ఉందా, సప్టాలో దిగి ఎక్కే వరకే అక్కడ ఏంటంటే బండి కూడా రివర్స్ చేసేయాలి. ఇక్కడ రివర్స్ గోతులో పడిందంటే ఒక్కసారి పట్టించామనుకోండి, ఊపు వచ్చిందనుకో అక్కడ బీటిచ్చేసేస్తాయి వరలో. అందుకనే రాళ్ళు వేపించి నిదానంగా ఒక్కసారి దిగబడి మళ్ళీ ఒకసారి గట్టి పట్టిస్తే ఏమైందంటే వర దిగిపోద్ది. ఎప్పుడైనా సరే ఈ వరలు వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం చాలా జాగ్రత్తగా రావాలి. వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకపోయినా సరే మనం ఎక్కడైనా పక్కన పెట్టేసి దింపించేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారంటే రండి బాబు బండి వచ్చేసేద్దాం రమ్మంటారు, మేము ఎక్కడి నుంచి మొయ్యలేమంటారు. నువ్వు మనం అట్టే గట్టి పట్టించామనుకో, గట్టి పట్టిస్తే ఏముంది ఊపుకొచ్చేసేసి కింద వర కానీ పై వర కానీ పగిలిపోతాయి. ఈ వరలకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే వరలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పెద్ద పెద్ద గోతుల్లో కూడా దింపకూడదు. ఈ రెండు వారాలు లైట్గా బీట్ ఇచ్చినాయి. మామూలుగా ఏంటంటే పైనుంచి కిందకి సగానికి మధ్యలో కూడా కిందకి కూడా రాలేదు, మధ్యలో వరకే బీట్ ఇచ్చినాయి.
తదిమా వరలు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. మొత్తం తొమ్మిది వరలలో రెండు వరలు బీట్ ఇచ్చినాయి, క్రాక్ వచ్చింది. అయినా పనిచేస్తాయి, అట్లా సిమెంట్ రాసుకుంటే పనిచేస్తాయి. దిగుమతి అయితే అయిపోయినాయి. పైపులు కూడా దింపేశారు. ఒక ఐదు ఆరు పైపులు తెచ్చుకున్నారు, బేషన్ ఒకటి తెచ్చుకున్నారు. అన్నీ మొత్తం అన్నీ దింపేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తే.